హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే నాటుకోడి చికెన్ dum biryani చేస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చక్కగా అయితే వస్తుంది. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను మీరు గమనించండి. చాలా చక్కగా మీరు కూడా ఈ రెసిపీ అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఇప్పుడు లేట్ చేయకోకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మన నాటుకోడి బిర్యానీ ముక్కలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే నాటుకోడి ముక్కలు మీడియంగా నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి మనం వేయవలసిన ఇంగ్రీడియంట్స్ పదార్థాలు మొత్తం నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ నాటుకోడి ముక్కలు అయితే నీట్గా కడుక్కొని నేనైతే బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మీరు గరం మసాలా ఫ్రెండ్స్ ఒక రెండు చెంచాలు అయితే వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా ఒక రెండు చెంచాలు, బిర్యానీ మసాలా ఫ్రెండ్స్ ఇది కూడా ఒక రెండు చెంచాలు, కారం కూడా ఒక రెండు చెంచాలు వేసుకోండి. పసుపు అర స్పూన్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పెరుగు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఒక దబ్బ నిమ్మకాయ కూడా మీరైతే పిండుకోండి. ఇంక ఇందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా ఇవి కలిపి పెట్టుకుందాము. పెరుగులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు చేదు వస్తుంది, అందుకని అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి కలుపుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మనం యాడ్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే తరిగి పెట్టుకున్నాను. ఇవైతే బాగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను కేజీ చికెన్లోకి ముక్కాలు కిలో బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇవైతే మనం ముందుగా నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాము. ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఆనియన్స్ వేసేసుకున్నాము. ఈ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారి చూడండి ఆనియన్స్ ఎలా ఫ్రై చేసుకోవాలో నేను చూపిస్తాను. ఈ టైప్లో వచ్చిన దాకా మనం అయితే ఫ్రై చేసుకొని ఇవన్నీ వేరే బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చికెను కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చికెన్లో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక మూడు స్పూన్లు సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడైతే యాడ్ చేసుకోండి.
అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మీరు యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీరైతే చూస్తున్నారు కదా, బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ కడాయి అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్లు అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నానండి, అదైతే యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ కాసేపు ఫ్రై అవ్వాలండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చాయండి. అందులోనే ఒక మూడు టమాటా పేస్ట్ లాగా నేను చేసుకుని వేసుకున్నానండి. ఇవి కూడా బాగా కుక్ అవ్వాలి, బాగా ఫ్రై చేసుకోండి. టమాటా పేస్ట్ కూడా బాగా కుక్ అయ్యిందండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఏమండి, ఇది నాటుకోడి కాబట్టి మీరు బాగా కుక్ చేసుకోవాలండి. నేనైతే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకున్నానండి. ఎందుకంటే ఈ ముక్కలు కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయండి, అందుకని నేనైతే ముందుగా కుక్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రేవీ మొత్తం మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మనం రైస్ అయితే ఉడికించుకుందామండి. నేనైతే ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక రెండు లీటర్లు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా మరిగిన దాకా మనం మరిగించుకోవాలండి. వాటర్ అయితే హీట్ ఎక్కాయండి. మనకి మాత్రం కొంచెం వాటర్ అయితే హీట్ ఎక్కితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోనే మరాఠీ మొగ్గలు ఒక మూడు, లవంగాలు ఒక ఐదు, స్టార్ పువ్వులు ఒక రెండు, బిర్యానీ ఆకులు ఒక నాలుగు, అలాగే దాల్చిన చెక్క ఒక రెండు, నాలుగు పలుకులుగా చేసుకొని నేను ఇందులో వేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ వాటర్ మొత్తం బాగా మసలాలండి. చూడండి, ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా అయితే మనకి బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవాలండి. రైస్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఈ రైస్లో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎలా ఉండాలంటే మనకి ఆ వాటరు తీసుకొని ఒక్కసారి ఉప్పు చూస్తే వాటర్లో ఉప్పు కొంచెం ఎక్కువగా ఉండాలండి. అప్పుడైతేనే మనకి రైస్కి అయితే సాల్ట్ అనేది పడుతుంది, అప్పుడైతేనే మనకి టేస్ట్ కూడా ఉంటుంది. సాల్ట్ యాడ్ చేసేసుకున్నాక ఒకసారి రైస్ని అయితే మీరు ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోండి. మనకి ఈ రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. చూడండి, మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. మనం రైస్ పట్టుకొని అలా ఒత్తితే విరిగిపోవాలండి మధ్యలోకి అయితే. అలా ఉంటేనే మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్టు. ఇప్పుడు ఈ రైస్ని తీసుకొని వెళ్ళి మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. చికెన్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు దీనిలో ఫస్ట్ లేయర్ కింద మనం రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాము. రైస్ అయితే ఈ విధంగా మనం అయితే వేసుకోవాలండి. ముక్కలు కనిపించుకోకుండా ఫస్ట్ లేయర్ అయితే మీరు నీట్గా యాడ్ చేసుకోండి.
ఫస్ట్ లేయర్ కింద మనం రైస్ అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము.
తర్వాత సెకండ్ లేయర్ కింద మొత్తం రైస్ అంతా యాడ్ చేసేసుకోండి. రైస్ మొత్తం యాడ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోనే మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా మీరైతే యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర అవన్నీ యాడ్ చేసేసుకున్నాక మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక యాభై గ్రాముల నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తం నెయ్యి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మీరైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ముప్పై నిమిషాలండి సిమ్లో పెట్టుకొని మీరైతే ఉడికించుకోవాలి. నేను వాటర్ అయితే వేరే బౌల్లో వేసుకొని ఉడికించుకున్నాను. మనకి ముప్పై నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకుందాము.
ఒక్కసారి బిర్యానీ అయితే వేసేసుకుందామండి. రైస్ తిందామండి ముందు, ఎలా ఉందో చూద్దాము. అబ్బా అతక్కన ఉందండి, మామూలు టేస్ట్ లేదు, సూపర్గా అయితే వచ్చింది రెసిపీ. ముక్క చూడండి, అలా చుంచంగానే మనకైతే లేయర్ లేయర్గా ఊడొచ్చేస్తుంది, కాలుతుందండి ఇది. ఒకసారి రైస్లో ముక్క పెట్టుకొని బిర్యానీలో ఈ విధంగా తోచేయడమేను. బిర్యానీ అయితే దమ్ వేసాం కాబట్టి మామూలు టేస్ట్ లేదండి, సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. బాగా పొడి పొడిగా అయితే మన బిర్యానీ అయితే వచ్చిందండి. అబ్బా ఒక్కసారి పెరుగు చట్నీ వేసుకుందామా. బాగా కలుపుకొని ఇలా తినాలండి చికెన్ ముక్క. అబ్బా అద్భుతం అంటేనా, లేయర్ లేయర్గా ఊడొచ్చేస్తుందండి చికెన్ అయితే. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా చాలా చాలా వస్తాయి మనకి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.